ఈ వీడియో Jan 26 అనమాట. మా వాళ్ళిద్దరూ ఇంకా లేవలేదు. నేను ఉదయాన్నే లేచాను కానీ కొంచెం మంచు పడుతుంది, చలిగా ఉంది. సో బాక్స్ ప్రిపరేషన్ లేదు కదా, మళ్ళీ పడుకున్నాను అనమాట. మళ్ళీ లేచి చూసేసరికి కొంచెం లైట్గా మంచు పడుతుంది. ఆ పిచ్చుక గోడ మీద కూర్చొని చక్కగా కీచు కీచుమని అరుస్తుంటే బాగుంది కదా ఉదయాన్నే అని చెప్పేసి క్యాప్చర్ చేశాను. అయితే Jan 26 పెద్ద ప్లానింగ్స్ ఏం లేవు. బుడ్డోడి స్కూల్లో అయిపోయిన తర్వాత బటర్ఫ్లై పార్క్ అని ఉంది ఒకటి మనకి దగ్గరలో, కంచికచర్ల దాటిన తర్వాత. ఎప్పటి నుంచో దానికి తీసుకెళ్దామని చూస్తున్నాము. సో దానికోసమని బ్రేక్ఫాస్ట్ చేసి బాక్స్లో తీసుకెళ్దాము అంటే సేఫ్ సైడ్ పక్కనుంటే మంచిది కదా. డే అంతా బయట ఫుడ్డే, బయటే ఉండాల్సి వస్తుంది కాబట్టి బయట తినలేము. అట్లీస్ట్ వన్ మీల్ అన్నా ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళాలి అని చెప్పేసి పూరి దాంట్లోకి బంగాళదుంప కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
ప్రొసీజర్ అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. అంటే పూరీ ప్రిపరేషన్ అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది. అవి పక్కన పెట్టేసి స్టవ్, కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా వాళ్ళు లేచి బ్రష్ స్నానానికి వెళ్ళిపోయారనమాట. ఈ లోపల నేను ఫ్రూట్స్ ఇంటి దగ్గర నుంచి, అంటే అక్కడ మనం ఫస్ట్ టైం వెళ్తున్నాం కదా, అంటే అక్క వాళ్ళు వెళ్ళొచ్చారంట. బట్ ఒకటే స్టాల్ ఉంది, అది కూడా ప్రైజెస్ రీజనబుల్గా ఏం అనిపించలేదురా అని చెప్పింది. సో సేఫ్ సైడ్ మనం ఏమైనా తీసుకెళ్తే సడన్గా ఆకలి అంటే బుడ్డోడికి కావాలి కదా. సో ఇంట్లో బిస్కెట్ ప్యాకెట్, గ్రేప్స్, పూరి ఉంది కదా, అది కూడా పెట్టుకొని వెళ్తున్నాను అనమాట. చెప్పలేం కదా అక్కడ ఎంత టైం పడుతుంది ఏంటి అనేది తెలీదు. ఆల్మోస్ట్ అంతా క్లియర్ చేసేసాను. ఇంకా బుడ్డోడికి స్నానం చేపించి తనకి డ్రెస్ మామూలుగా వేసానమాట. ఈ లోపల మా వారు నువ్వు ఫ్రెష్ అయ్యిరా, నేను బుడ్డోడికి టిఫిన్ పెట్టి నేను కూడా తినేస్తానని చెప్పారు. ఇంకా తను రెడీ అవ్వడం ఆలస్యం, గన్ పట్టుకొని నన్ను షూట్ చేస్తానని నా చుట్టూ తిరుగుతున్నాడు అనమాట. ఇంకా అంతా అయిపోయింది. మొత్తం సర్దేసుకొని ఒక బిస్కెట్ ప్యాకెట్, ఫ్రూట్స్, ఇంట్లో పూరి చేసుకున్నాం కదా అది, వాటర్, ఇవి మొత్తం ఒక బ్యాక్ ప్యాక్లో పెట్టేసుకున్నాను అనమాట. బుడ్డోడికి స్పేర్గా ఒక జత బట్టలు, అంటే ఈ ఆర్మీ డ్రెస్ ఎక్కువసేపు క్యారీ చేయలేడు కదా, సో ఆర్మీ డ్రెస్ తీసేసినప్పుడు తనకి అక్కడ పార్కులో ఆడుకోవడానికి వీలుగా ఒక జత బట్టలు ఇంకా అవి పెట్టేసుకున్నాను అనమాట. నేను హ్యాండ్ బ్యాగ్ కాకుండా ఈ బ్యాక్ ప్యాక్ వాడటం ఆల్మోస్ట్ 1 ఇయర్ అవుతుంది అనుకుంటా. పాపం నన్ను బాగానే భరిస్తుంది. నా స్టఫ్ కంటే ఇందులో నా బుడ్డోడి స్టఫ్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఈవెన్ చర్చికి వెళ్ళినా కూడా తనకి వాటర్ బాటిల్ మ్యాండేటరీ, పిల్లల పక్కన ఉంటే స్నాక్స్ మ్యాండేటరీ, ఇంకా ఒక జత బట్టలు కూడా. ఎందుకంటే చెప్పలేము ఏదో ఒకటి తింటుడు. ఆల్రెడీ టీ షర్ట్ తీసుకెళ్ళాను, కొత్త టీ షర్ట్ ఆ రోజు ఓపెన్ చేయడం. హాలిడేస్కి వెళ్ళినప్పుడు చెప్పాను కదా 150కి ఆఫర్ ఉంటే కొన్నానని. కలర్ బాగుందని చెప్పేసి కొంటే దాన్ని నిండుగా ఐస్ క్రీమ్ పూసేసాడు అనమాట. అలా ఉంటుంది బుడ్డోడితోటి. ఏం చేస్తే ఇంకా మొత్తం ఈ బ్యాక్ ప్యాక్ అయితే నన్ను భరిస్తుంది అనమాట, నా స్టఫ్, నా బుడ్డోడి స్టఫ్ అంతా. ఆల్మోస్ట్ అన్నీ పెట్టేసుకున్నాను. డోర్స్ క్లోజ్ చేసి ఇంకా అంటే వెనక పక్క డోర్స్ వేసాను అనమాట, మర్చిపోతాను గుర్తుండదు. టీవీ స్విచ్ అవన్నీ ఆఫ్ చేసేసుకొని, అంటే వైఫై కదా, వైఫై పేలిందంట ఇప్పుడు మా వారు చెప్తారు వైఫై జాగ్రత్త, అవి ఎక్కడికి వెళ్ళినా వైఫై ఆఫ్ చేయని. సో ఇంకా అలా అనమాట, ముందు జాగ్రత్త. ఇంకా బుడ్డోని నార్మల్గానే రెడీ చేశాను. అంటే ఆర్మీ డ్రెస్ మనకి డిగ్నిటీ కదా, ఫస్ట్ నెక్ దగ్గర బటన్ పెట్టలేదు, హ్యాండ్స్ దగ్గర పెట్టలేదు, అంతా పెట్టి ప్రాపర్గా రెడీ చేసిన తర్వాత సెల్యూట్ చేస్తాను అనమాట నేను తనకి. తనని ఈ డ్రెస్లో చూసిన ప్రతి ఒక్కళ్ళు లిటిల్ సోల్జర్ లిటిల్ సోల్జర్ ఇదే గోల. భలేగా చాలా బాగా సూట్ అయిందనమాట తనకది. ఎంతైనా ఇండియన్ ఆర్మీ కదా.
Military force.
ఆ అమ్మకి డ్రెస్ బాగా నచ్చిందంట. మిలిటరీ డ్రెస్ అనడం రాక మిలిటరీ ఫోజ్ అని అంటున్నారనమాట. బాగా మురిసిపోయారు, డ్రెస్ బాగా నచ్చింది బాగున్నాడు అని.
కొంచెం లేట్ అయింది. బట్ పర్లేదు. ఇంకా ఒక చిన్న వీడియో క్లిప్, పిక్స్ తీసుకొని రిటర్న్ అయ్యాము. ఇంకా బటర్ఫ్లై పార్క్కి వెళ్దాం కదా అని. వెళ్తుంటే దారిలో మాకు ఎస్ఐ సార్ అండ్ స్టాఫ్ ఉన్నారనమాట. ఇది మాకు లోకల్ పోలీస్ స్టేషన్. అయితే ఇంకా సార్ వాళ్ళని సార్ పిక్ తీసుకొని అని అడిగితే చక్కగా వాళ్ళే వీడియో కూడా తీసిచ్చారనమాట. పక్కన ఉన్నారు కదా ఫోన్ మాట్లాడుతున్న కానిస్టేబుల్ సార్, తను నేను తీసిస్తాను ఇవ్వరా అని చెప్పేసి ఫోన్ తీసుకొని పిక్స్ షార్ట్స్లో పెట్టాను, మీరు చూస్తున్నట్లయితే Jan 26 రోజున తీసిచ్చారు. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. బుడ్డోడి చాక్లెట్స్ అవన్నీ ఇచ్చారనమాట. ఎంతైనా పోలీస్ వాళ్ళు కదా, కొంచెం భయం ఉంటుంది కదా. నేను ఒక ధర నుండి చిన్నగా అడుగుతున్నాను అనమాట, సార్ మీ అందరితో ఒక పిక్ తీసుకోవచ్చా బుడ్డోడికి, తనకి ఒక మెమరబుల్గా ఉంటుంది ఈ డే అని చెప్తుంటే, అయ్యో దాందే ఉందిరా, కావాలంటే వీడియో కూడా తీసుకో అని చెప్పారనమాట. అయినా నాకు ధైర్యం సరిపోలేదు వాళ్ళ ముందు ఫోన్ పట్టుకొని వీడియో తీసుకోవడానికి. ఒక కానిస్టేబుల్ సార్ ఉన్నారు, తను నేను తీసిస్తాను ఇవ్వరా అని చెప్పేసి వీడియో తీసిచ్చారనమాట. వాళ్ళందరికీ చాలా చాలా thanks అనమాట. ఎందుకంటే ఇది చాలా మెమరబుల్ అనమాట. రేపు తను పెద్దవాడైనా కూడా ఈ పిక్స్, ఈ వీడియోస్ ఉంటాయి కాబట్టి ఒక మెమరబుల్గా ఉంటుంది. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. బుడ్డోడికి చాక్లెట్స్ అవన్నీ ఇచ్చారు. ఇంకా మేము రిటర్న్ అయిపోయామన్నమాట సార్ వాళ్ళకి thanks చెప్పేసి. ఫైనల్గా వచ్చేసాము. ఒకరోజు బుడ్డోడిని వాళ్ళ స్కూల్ తరపున తీసుకొచ్చారనమాట. అంటే బుడ్డోడు ఏం రాలేదు, వాళ్ళ వాళ్ళ క్లాస్ మెంబర్స్ అండ్ స్కూల్ మొత్తం వెళ్ళారు. ఆ రోజు ఫుల్ ఎండగా ఉంది, తనకి ఎందుకో హెల్త్ బాగాలేదు. ఇంకా మేము పంపించలేదు, వద్దులే అని చెప్పేసి, ఎలా ఉంటుందో తెలియదు కదా కొత్త ప్లేస్ అని. మా పక్కన మేము తీసుకెళ్దామని చెప్పేసి ఆపాము తన్ని. బట్ ఇప్పుడు కుదిరిందనమాట. ఫైనల్గా వచ్చేసాము. ఇక్కడైతే చాలా బాగుంది. ఎంట్రీ టికెట్ పెద్దవాళ్ళకేనమాట, పిల్లలకి ఫ్రీ. మా ఇద్దరికి 30 30 60 తీసుకున్నారంటే 30 30 60 రూపాయలు పే చేసాము. దానికి టైమింగ్స్ ఉన్నట్లున్నాయి, ఏమి సరిగ్గా గుర్తులేదు నాకు. అది కుంకుడుకాయ చెట్టు భలే గుత్తులు గుత్తులుగా ఉన్నాయన్నమాట. చాలా రోజులైంది చూడక అని చెప్పేసి అన్నీ ఇప్పుడే భలేగా కుంకుడు చెట్టుకి గుత్తులు గుత్తులుగా పడతాయి కాయలు. పచ్చగా ఉన్నాయి, ఇంకా అవి ఎండిపోతే కలర్ చేంజ్ అవుతుంది. ఇంకా ఇక్కడేమో వేరే ఎవరో మ్యారేజ్ అయిందంటే వాళ్ళు ఫోటోషూట్ కోసం పిలుచుకుంటే భలేగా కొన్ని కొన్ని అనుకోకుండా సెట్ అవుతాయి కదా. ఆర్మీ డ్రెస్కి మేము ఫోన్లో తీసుకున్నాం కదా, పోలీస్ సార్ వాళ్ళతో తీసుకోవడం ఒక అచీవ్మెంట్ అయితే మాకు, అంటే ఒక మెమరీ, అచీవ్మెంట్ కాదు ఒక మెమరబుల్ అయితే మాకు ఈ ఫోటోగ్రాఫర్స్తో ఫోటో తీయించుకోవడం ఇంకొక మెమరబుల్ అయింది. 2026లో బెస్ట్ మెమరీ అని చెప్పొచ్చు మాకు ఇవి. అండ్ బుడ్డోడికి కూడా, ఎందుకంటే అసలు అన్ఎక్స్పెక్టెడ్ కదా. భలేగా వాళ్ళు వేరే ఎవరో పిలిపించుకున్నారంట. వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళిన గ్యాప్లో అగోండి వాళ్ళు వచ్చే గ్యాప్లో మేము దిగేసాము. మళ్ళీ వాళ్ళు డ్రెస్ చేంజ్కి వెళ్ళినప్పుడు మేము దిగడం అనమాట. ఆ రోజైతే ఫుల్ ఫన్ అయిపోయింది. కానీ పాపం వాళ్ళకి చాలా thanks చెప్పాలి అంకుల్ వాళ్ళకి, ఎందుకంటే ఆ తుప్పల్లోకి రాళ్ళలోకి వెళ్తున్నారు. మేమేమో పాములు ఉంటాయి అంకుల్ జాగ్రత్త అంటే జనసంచారం తక్కువ కదా, అంటే వాళ్ళు అంటున్నారు మా ప్రొఫెషనే ఇదిరా, మాకు ఇలాంటివన్నీ పెద్ద కేరింగ్ కాదని చెప్పేసి చాలా ఓపికగా తీశారనమాట. ఇక్కడైతే జిప్ లైన్ ఉంది, అవన్నీ ఉన్నాయి. ఇంకా చిన్న చిన్నగా అందరూ వస్తూ ఉన్నారు ఫ్యామిలీస్తో. అసలు చాలా బాగుంది, టైమే తెలియలేదు. ఇంకొద్దిసేపు ఉంటే బాగుండు అనిపించింది. కానీ ఆ రోజు ఈ పిల్లలందరూ స్కూల్ నుంచి రావడం వల్ల ఫుల్ గోల, రచ్చ రచ్చ. టీచర్సే దగ్గరుండి తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు అండ్ ఫ్యామిలీస్తో వచ్చిన వాళ్ళు ఉన్నారు. చాలా పెద్ద ఏజ్ వాళ్ళు కూడా వచ్చారనమాట. అండ్ కార్లున్న వాళ్ళైతే చక్కగా ఫుడ్ ప్రిపేర్ చేసుకొచ్చుకొని, చేపలు తీసుకొచ్చుకొని, అదంతా క్యాప్చర్ చేయలేదు, వాళ్ళకి ప్రైవసీ ఉండదు కదా.
ఆల్రెడీ వాళ్ళ వీడియోస్ వాళ్ళు తీసుకున్నారు. బట్ మనం ఫోన్ పట్టుకొని వాళ్ళని క్యాప్చర్ చేస్తుంటే వాళ్ళకి ప్రైవసీ ఉండదు, ఇబ్బంది పెట్టకూడదని. కానీ చాలా బాగుంది. ఫ్యామిలీస్‌తో వెళ్ళాలి అనుకుంటే మాత్రం చక్కగా ఫుడ్ అవన్నీ ప్రిపేర్ చేసుకొని ఒక చాప తీసుకెళ్తే తినేసి ఇవన్నీ ఆడుకొని అరిగిపోయిన తర్వాత మళ్ళీ తినేసి ఆ చెట్ల కింద కూర్చోవచ్చు అనిపించింది. ఈసారి మేము కూడా అలానే చేయాలి. అండ్ నేనిక్కడ తంగేడు పూలనమాట. వనానికి దారి అని చెప్పేసి లోపలికెళ్తున్న కొద్దీ ఇవి చెట్లే వస్తున్నాయి. అసలెవ్వరు రావట్లేదు. పుట్టలు పెట్టున్నాయనమాట, చీమల పుట్టలు. కొంచెం దూరం వెళ్ళి భయమేసింది. బట్ తంగేడు పూలు బాగున్నాయి అని చెప్పేసి కొన్ని కొన్ని వాటికి సంబంధించిన కాయలు, ఆ పూలు కోసుకొని బావుంటాయి. చిన్నప్పుడు అమ్మ పనికెళ్ళినప్పుడు తలలో పెట్టుకొనొచ్చేదనమాట. బావుండేవి భలేగా. అంటే తలలో అప్పుడు పెట్టుకునేవాళ్ళు పనికెళ్ళినప్పుడు. సో, అవి నాకు గుర్తొచ్చి నేను కూడా తలలో పెట్టుకున్నాను. ఇంకిక్కడైతే వయసుతో సంబంధం లేదబ్బా! ఎవరికి నచ్చినట్లు వాళ్ళు అసలు వయసును మర్చిపోయి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారంటే, నేను చెప్పడం కాదు, మీరే చూసేయండి. మా వారు మునిగి తేలింది కాక నన్ను కూడా ముంచారనమాట. లాస్ట్‌లో నేను కూడా ఎక్కుతాను. ఇది ఇప్పుడు బుడ్డోడు ఎక్కేది. టార్చర్ మమ్మీ నువ్వు కూడా ఎక్కు ఎక్కు అని. ఫుల్ ఫన్ అసలు. నేను కూడా ప్రతీది అంటే ప్రతీది ఏమంటారు దాన్ని? ఎక్స్‌పీరియన్స్ చేశాననమాట. బట్ అన్నీ క్యాప్చర్ చేయలేదు. చూస్తే నవ్వుకుంటారని. ఏంటి నవ్య నువ్వు కూడా చిన్నపిల్లవయిపోయావు అనుకుంటారు కదా! అంతా ఓకే గానీ, పిల్లలు ఎంజాయ్ చేయడానికి చాలా బాగున్నాయి. అండ్ పెద్దవాళ్ళు కూర్చోడానికి చెట్లు అవన్నీ బావుంది. కాకపోతే ఇక్కడ ఇవి ఐరన్‌వి కదా! కొంచెం కేర్‌గా ఉండాలనమాట. అంటే వాళ్ళు ఏమాత్రం జారినా, ఎక్కడ దవడకి తగిలినా, తలకి తగిలినా, ఎక్కడైనా అసలు బాడీలో ఏ పార్ట్‌కి తగిలినా కొంచెం డేంజర్ అనమాట. అంటే మొత్తం ఐరనే కదా! కింద ఇసుకుంది కానీ పడితే కింద సేఫ్ సైడ్ ఇసుక ఓకే. బట్ వాటిల్లో పడి వాటికి తగిలితే మాత్రం ఎక్కడైనా చాలా డేంజరు. సో, కొంచెం కేర్‌గా మనం దగ్గరుండి ఆడించుకోవాలి. పెద్ద పిల్లలైతే ఓకే. ఇలా కొంచెం మా బుడ్డోళ్ళలాగా చిన్న పిల్లలు కొంచెం మనం దగ్గరుండి ఆడించుకోవడం అయితే సేఫ్ అని చెప్తాను. బావుంది. చాలా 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 బావుంది. ఎందుకంటే పిల్లలకి ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ అంతా మనతో పాటే వాళ్ళు స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. ఎందుకంటే బయట ప్రైవసీ లేదు వాళ్ళకి ఆడుకోవడానికి. అండ్ మనకి ఓపికలు తక్కువ, అసలు పట్టించుకోము. అంటే అందరూ కాదు, కొంతమంది బయటికి తీసుకెళ్తారనుకోండి. కొంతమంది అయితే ఇంకా ఇల్లు, పని, ఇంక ఇదే ప్రపంచం, జాబు అలాగా. బట్ ఎప్పుడన్నా నెలకొకసారి, 2 నెలలకొకసారి, కుదరకపోతే 6 నెలలకొకసారైనా సరే ఇలాంటి ప్లేస్‌కి అయితే ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. వాళ్ళకి మంచిగా మైండ్ రిఫ్రెష్ అవుతది. మనం రిఫ్రెష్ అవుతాం. కొత్త వాతావరణం, కొత్త ప్రపంచం, ఇవన్నీ కొంచెం టెన్షన్స్ అన్ని పక్కన పెట్టేసి మనం కూడా చిన్న పిల్లల్లాగా ఆడుకోవచ్చు. మీరు చెప్తే నమ్మరు. ఆడవాళ్ళైతే చీరలతో కూడా ఉయ్యాల ఊగారు. అవన్నీ ఊగారు. బట్ నేను క్యాప్చర్ చేయలేదు. కానీ ఎంత ఫన్ ఉందంటే అసలు చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారనమాట. అసలు వాళ్ళ వయసుని మర్చిపోయి చాలా బావుంది. నాకైతే మాకు ఈ సంవత్సరంలో 2026లో ఇది memorable day. Best day of the year అని చెప్తాను నేనైతే.
ఇంకా నా బుడ్డోడైతే ప్రతీదీ ఎక్స్‌పీరియన్స్ చేశాడనమాట. తనకి రాకపోయినా కూడా జస్ట్ ఒక ట్రైల్ వేశాడు. ఇగోండి ఇక్కడైతే ఆ పక్కన బుడ్డ పాప మా వారితో పోటీ పెట్టుకొని నీకంటే నేను స్పీడ్‌గా ఆడతానని చెప్పేసి ఒక్కటే ఉంది. ఒకటేమో కింద స్క్రూ లూజ్ అయినట్లుంది. అయినా సరే ఏమాత్రం తగ్గకుండా స్పీడ్ స్పీడ్‌గా ఆడుతుందనమాట మా వారితో పోటీ పెట్టుకొని. ఇంక ఇక్కడైతే అసలు ఏమీ ఖాళీ లేవు. బుడ్డోడేమో అన్నీ ఆడాలంటాడు. పెద్ద పెద్ద పిల్లలున్నారు కదా! అసలు తనకి ఏది ఛాన్స్ ఇవ్వట్లేదు పాపం. ఏదన్నా వాళ్ళు వదిలేసిన ఒక ఎక్విప్‌మెంట్ ఉంటే ఇగోండి ఇలా వీటితో మిగిలిపోయిన వాటితో తను ఆడుకుంటున్నాడనమాట. అక్కడ ఎవరినేమంటాం, అందరూ చిన్నపిల్లలే కదా! కానీ పాపం తనకి ఆల్మోస్ట్ దొరకలేదు. దొరికే వరకు వెయిట్ చేసి ఎక్స్‌పీరియన్స్ చేపించామనమాట. అదొక ఎక్స్‌పీరియన్స్. ప్రతీదీ అక్కడ ఆ పార్కులో ఉన్న ప్రతీదీ ఎక్స్‌పీరియన్స్ చేశాడనమాట. ఇక్కడ నన్ను కూడా రమ్మంటున్నాడు. అది ఊగడానికి కోతి పిల్లలాగా అది పట్టుకొని ఊగాలంట అటు ఇటు. నేనెక్కడ ఊగేది, నా వల్ల కాదని చెప్పేసి ఆడుకోమంటే కోపం వచ్చేసింది తనకి. నువ్వు రావు ఏం లేదని చెప్పేసి అలిగాడు. అసలు ఇక్కడ ఏదైతే మనకి ఎటు నుంచి ఎటు ఎక్కడం ఎటు దిగడం కూడా తెలీదు. బట్ ఇది కూడా ఎక్కాల్సిందే అని చెప్పేసి గోల చేస్తుంటే ఇంకా మా వారు పాపం తను ఎటు నుంచి అని పట్టుకుంటారు. కింద నుంచి జారితే కింద పట్టుకోవాలా, అటు సైడ్‌కి జారితే సైడ్‌కి పట్టుకోవాలా. ఎలాగో కేర్‌గా స్లోగా ఎక్కించి దించామనమాట. ఈ పిల్లలు పట్టుపడితే వదలరబ్బా! ఇదే వీళ్ళతోటి తలనొప్పి.
గట్టి పట్టుకో.
గట్టి పట్టుకోవాలి.
ఇంకా తెలిసిందే కదా! మా వారికి క్రికెట్ అంటే పిచ్చి. ఇక్కడ స్కూల్ పిల్లలు బ్యాట్లు అవన్నీ తెచ్చుకొని ఆడుకుంటుంటే వాళ్ళ దగ్గర తీసుకున్నారనమాట. మా పెళ్ళైన కొత్తలో అయితే మన ఇంటి పక్కన పొలం ఉంది కదా! అక్కడ ఆడేవాళ్ళు చిన్నపిల్లలందరూ వెళ్ళి వాళ్ళతో పాటు ఆడేవాళ్ళనమాట. అంత పిచ్చి. ఇంక ఇక్కడ వీళ్ళని ఎందుకు వదులుతారు? మామూలుగా ఆడుతుంటే చెప్పాను భారీ షాట్లు కొట్టొద్దని. ఎందుకంటే అవి తుప్పల్లోకి పోతే మళ్ళీ బాల్ కనిపించదు కదా! వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్పేసి. లేదు స్లో షాట్సే కొడతానని చెప్పేసి కొట్టారు. ఇక్కడ అందరూ ఆ చెట్టు కింద అయితే చాపలేసుకొని ఫుడ్ తిని భలే రెస్ట్ తీసుకుంటున్నారు. మేము తెచ్చుకున్న ఫుడ్ తిని ఇక్కడ స్టాల్ దగ్గరికి వచ్చాము. వాటర్ కూడా పక్కనే మన దగ్గర ఒక బాటిల్ ఉంటే చాలు, చక్కగా పట్టుకోవచ్చు అనమాట ఎప్పుడైపోతే అప్పుడు. ఇంకా రిటర్న్ ఏమన్నా తిందాం ఆకలేస్తుందని చెప్పేసి మళ్ళీ చాలాసేపు ఆడుకున్నాము. ఆ కడుపులోది కూడా అరిగిపోయిందనమాట. సరే ఇక్కడ స్టాల్ ఉంది కదా, ఏమన్నా ఉంటాయేమో చూద్దామని చెప్పేసి మనం ఎక్కడికి వెళ్ళినా మొక్కలు పిచ్చి కదా, ఇవేదో కొత్తగా ఉంటే చూస్తున్నానమాట. నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. దీని పేరు ఇవేవి మనకి తెలియదు కానీ పూలు కానీ ఇవేంటో మరి కాయలో విత్తనాలో కానీ బాగున్నాయి చూడడానికి. సరదాగా ఒక ఫ్లవర్ కోసుకున్నాను అనమాట మా వారికి ఇద్దామని చెప్పేసి. ఇంకా స్టాల్ దగ్గరికి వచ్చాము, ఏమన్నా ఫుడ్ ఉంటే చూద్దాం, ఎక్స్ప్లోర్ చేద్దాం కొత్తగా అన్నట్లు. బట్ చాలా బాగుంది ఈ పార్క్ అయితే. దీని పార్క్ ఆర్ ఎవ్రీథింగ్ ఏదనుకుంటే అది. ఇక్కడి చెట్టు చుట్టూ అయితే భలే కట్టారు కూర్చోడానికి. చాలా బాగుంది, మంచి ఎక్స్పీరియన్స్ అయింది మాకైతే. ఇంకా వాతావరణం ఆ రోజు చాలా వేడిగా ఉందన్నమాట. సో ఒక ఐస్ క్రీమ్ వేసేద్దాం కదా అని కడుపులో ఐస్ క్రీమ్ తీసుకున్నాము నేను మా బుడ్డోడు. మా వారు చాలా తక్కువ తినరు కానీ మా దగ్గర లేపేస్తారనమాట. ఆయన కొనుక్కోరు కానీ నేను బుడ్డోడు కొనుక్కుంటే మా దగ్గర తీసుకున్నారు. అలానే షేర్ చేసుకున్నాం అనమాట. 2/3 షేర్ చేసుకొని తినేసాము. ఇక్కడైతే చాలా చాలా బాగుంది గట్టు అనమాట, మొత్తం ఎర్రమట్టే.
ఎవరేశారు?
ఇది మా అక్క పెట్టింది, ఇది మా మమ్మీ పెట్టింది.
భలేగా పిల్లలైతే చక్కగా ఫ్యాన్సీ డ్రెస్సెస్ వేసుకున్నారు. చీరలు, లంగా ఓణీలు అవన్నీ చేతులు నిండుగా గోరింటాకు పెట్టుకొని భలే వచ్చారనమాట. చూడడానికి చాలా ముద్దు ముద్దుగా ఉంది. ఫుడ్ వాళ్ళే స్కూల్ తరపు నుంచి తీసుకొచ్చుకొని తినేసి గేమ్స్ ఆడుకుంటున్నారు. ఇంకా మా వారేమో మంచూరియా ఒక ప్లేట్ ఆర్డర్ ఇచ్చారనమాట. చాలా బాగుంది. అది కూడా 1/3 చేసుకున్నాం. వీళ్ళు నా క్యూట్ చిన్న ఫ్రెండ్స్.
నాకు చాక్లెట్ ఇచ్చిందమ్మ మా ఫ్రెండ్.
వాళ్ళతో కొద్దిసేపు ఆ స్టాల్ దగ్గర మాట్లాడుకున్నాం అనమాట సరదాగా. బుడ్డోడికి నాకు కలిపి చాక్లెట్ ఇచ్చారనమాట, డైరీ మిల్క్. ఇంకా తినేసి బుడ్డోడు ఒకటే గోల, మళ్ళీ ఆడుకుందామని. ఇంకా బుడ్డోడైతే అనుకున్న ప్రకారంగా టీ షర్ట్ అంతా ఖరాబ్ చేసుకున్నాడు. ఐస్ క్రీమ్ మొత్తం పూసేసుకున్నాడు. మొత్తం తీసి నీట్‌గా కడిగి మళ్ళీ తొడిగాను గట్టిగా పిండేసి. ఎందుకంటే అక్కడున్న ఎండకి, ఆ గాలి వాతావరణానికి అదే ఆరిపోతుందిలే అని చెప్పేసి. ఇంకా సరదాగా చెట్టు కింద కూర్చున్నాము. పిల్లలు ఖోఖోనో ఏదో ఆడుతున్నారు. ఇక్కడ మొక్కలు బాగున్నాయన్నమాట, గడ్డి చామంతి పూలు. కొద్దిసేపు సరదాగా కూర్చున్నాను. మా వారు తనకి ఫోన్ కాల్సే సరిపోయాయి పాపం. తన హడావిడిలో తనున్నారు. ఇంకా నేను బుడ్డోడిని చూసుకుంటూ మనం బటర్‌ఫ్లై పార్క్‌కొచ్చి బటర్‌ఫ్లై లేకపోతే ఎలా మన వీడియోలో. సో, ఎలాగో వెతికి వెతికి పడితే ఒక చిన్న బటర్‌ఫ్లై దొరికింది. అసలు అది లేవట్లేదు. ఇంకొక బుడ్డ పాప వచ్చి నేను వీడియో తీసుకుంటుంటే నేను కదిలిస్తానంటుంది. వద్దురా అన్నా కూడా లేపేసిందనమాట. వీడియోకి బాగుంటుంది అక్క అని చెప్పేసి, బట్ ఎగిరిపోయింది. ఇప్పుడు కాదు కానీ వర్షాకాలం బాగుంటాయంట. 50 రకాలకు పైగా వచ్చాయంట. ఒక ఆవిడ చెప్పారు నాతోటి. కాకపోతే ఈ మట్టికి మట్టి రోడ్డు కదా, వర్షాలకి బైక్స్ అవేవి రాకపోవచ్చు సరిగా. అంటే రోడ్ ఫెసిలిటీ సరిగా లేదు కదా. సో తను చెప్పింది వర్షాకాలం మీరు మంచిగా అన్ని రకాలు చూడాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వర్షాకాలం రండి అని. ఇంకా అయిపోయిందనమాట. మొత్తం తిరిగేసాము. సాయంత్రం కల్లా కాళ్ళన్నీ నొప్పులు వచ్చేసాయి. అంటే రోజు ఇంట్లోనే కదా, ఫస్ట్ టైం ఇలా ఆఫ్టర్ లాంగ్ టైం బయటికి రావడం, ఇంతసేపు కాళ్ళ మీద నిలబడటమే కదా, కూర్చునేది చాలా తక్కువ, మ్యాక్సిమం నుంచొని ఉన్నాం. ఎందుకంటే బుడ్డోని చూసుకోవాలి కదా. సో ఎక్కడ కింద పడతాడో, ఐరన్వి కదా చెప్పాను కదా, మొత్తం ఐరన్ రాడ్సే. సో ఆ కొంచెం ఆ కేర్ తీసుకోవడం కోసం ఇద్దరం ఒకళ్ళని వదిలిపెడితే ఒకళ్ళని చూస్తానే ఉన్నామన్నమాట. బై the way ఇది ఉమెన్స్ క్రికెట్ టీమ్ స్టేడియం అంట. ఇక్కడ ఒక మ్యాచ్ కూడా జరిగిందంట, మా వారు చెప్పారు నాకు. అంతా బాగుంది, రిటర్న్ అయ్యాం. కానీ బుడ్డోడి షూ మిస్ అయిపోయిందనమాట. ఆర్మీ డ్రెస్ మీద షూ తీసుకెళ్ళాను. ఈ నార్మల్ డ్రెస్కి నార్మల్ చెప్పులు కవర్లో వేసుకొని తీసుకెళ్ళాను. బట్ అక్కడ కవర్ మిస్ అయిపోయింది. మేము ఫోటోషూట్ హడావిడిలో ఉంటే. ఇంకేం చేస్తాం, రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ స్కూల్కి షూ మ్యాండేటరీ కదా. 2-3 షాప్స్ తిరిగితే తన సైజ్ అవైలబుల్గా లేదు. వాళ్ళు ఏం చెప్పారంటే ఇప్పుడు కష్టం అండి, మళ్ళీ స్కూల్స్ రీఓపెన్ టైంలోనే తీసుకొస్తామని చెప్పారు. ఇంకా ఆల్ఫా స్టోర్కి కూడా వెళ్ళాము ఒకసారి చూద్దామని. బట్ అక్కడ షూ లేదు. కానీ బుడ్డోడు బొమ్మలు చూసుకున్నాడు అనమాట. ఒక 2 పిక్ చేసుకొని ఇంకా రిటర్న్ వచ్చాక ఆమె రేగికాయలు ఇచ్చారు, గంగి రేగిపళ్ళు, నార్మల్ రేగిపళ్ళు. ఇంకా అవి తింటూ బాతాకాని వేసాము. ఇంకింతే video. Thanks for watching. Bye bye.